నమస్కారం. ఈరోజు Subhaashitamలో స్త్రీవాదంపై ఉన్న అపోహల గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా స్త్రీవాదం గురించి, స్త్రీ సాధికారత గురించి వింటున్నాం. అదేనండి ఫెమినిజం అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్. స్త్రీ సాధికారత ఉద్యమం అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం స్త్రీలు అణిచివేతకి గురి కాకుండా వాళ్ళల్లో ఆత్మస్థైర్యం నింపి వాళ్ళకి తగిన శిక్షణ ఇచ్చి అన్ని రంగాలలో వాళ్లకు అవకాశాలు కల్పించి వాళ్ళ జీవితంలో ధైర్యంగా ముందుకెళ్ళేలాగా చూడడం. స్త్రీవాదం అంటే ఫెమినిజం యొక్క ముఖ్య ఉద్దేశం ఆడ మగ అనే తేడా లేకుండా ఇద్దరినీ సమానంగా చూడడం. అంటే ఇద్దరికీ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమాన హక్కులు మరియు అవకాశాలు ఉండేలా చూడడం. అలాగే ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవితాల గురించి నిర్ణయం తీసుకునే హక్కు ఉండేలా చూడడం. ఈ రెండు ఉద్యమాలు ఆడవాళ్ళకి ఎంతో బలాన్నిచ్చాయి. ఇందుకోసం చాలామంది చాలా ఏళ్లుగా పోరాడుతూ వచ్చారు. ఇప్పటికీ ఆ పోరాటం సాగుతూనే ఉంది. కానీ కొందరు ఈ ఉద్యమాల గురించి సరిగ్గా తెలుసుకోకుండా వాళ్ళకి తోచినట్టు అర్థాన్ని మార్చేసి ఆ ఉద్యమాల యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, ముఖ్యంగా ఫెమినిజం గురించి. నాకు ఈ మధ్య తారసపడ్డ ఒక 2-3 ఉదాహరణలు మీతో షేర్ చేసుకుంటాను. ఒక ఫంక్షన్లో ఒక ప్రముఖ సినిమా యాక్టర్ అంటోంది, నేను స్త్రీ పురుష సమానత్వాన్ని సపోర్ట్ చేస్తాను, కానీ నేను ఫెమినిస్ట్ని కాను అని. కానీ ఫెమినిజం యొక్క ముఖ్య ఆశయమే సమానత్వం. కానీ ఆమెకు దాని అర్థం తెలియక ఆ పదం వాడితే తనను ఒక స్ట్రాంగ్ లేడీ అని అనుకుంటారనుకుంది కాబోలు. ఆమె అజ్ఞానానికి ఓ పెద్ద జోహార్ అనిపించింది. ఇంకొక షోలో ఇంకొక యాక్టర్ అంటోంది, నాకు మగవాళ్ళంటే కోపం అస్సలు పడదు, నేను ఒక పెద్ద ఫెమినిస్ట్ని అని. ఒక ఫెమినిస్ట్ ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమాన హక్కులు ఉండాలని పోరాడతారే కానీ లింగాధిపత్యం కోసం కాదు అనే కనీస నాలెడ్జ్ కూడా ఆమెకి లేదు.
అసలు మగవాళ్ళు ఫెమినిస్ట్లే కాదని ఇంకొక పెద్ద అపోహ ఉంది సమాజంలో. మీకు తెలుసా, ఈ సమాన హక్కుల్ని సపోర్ట్ చేసే వాళ్ళలో ఆడవాళ్లే కాదు, మగవాళ్ళు కూడా ఉన్నారు. కూతురు కొడుకుని సమానంగా చూసే ప్రతి తండ్రి స్త్రీవాదే. తన భార్యని అన్ని రకాలుగా ప్రోత్సహించి తన అభిప్రాయాలు, నిర్ణయాలు ఆమె మీద రుద్దకుండా ఆమె అభిప్రాయాన్ని గౌరవిస్తూ తనతో సమానంగా చూసుకునే ప్రతి భర్త ఫెమినిస్టే. తన తోబుట్టువుని చిన్నచూపు చూడకుండా సమానంగా చూసే ప్రతి అన్న, తమ్ముడు స్త్రీవాదే. స్నేహితురాలి అభిప్రాయాలకు విలువనిచ్చి ఆమెని గౌరవంగా తనతో సమానంగా చూసుకునే ప్రతి స్నేహితుడు ఫెమినిస్టే. ఆ మధ్య ఒక ఫంక్షన్లో మేమందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అందులో ఉన్న ఒక అమ్మాయి అంటోంది, నేను చాలా స్ట్రాంగ్ ఉమెన్ని, పైగా ఫెమినిస్ట్ని, పెద్దలు కుదిర్చిన పెళ్ళి అస్సలు చేసుకోను అని. నాకు ఆ అమ్మాయితో అనాలనిపించింది, ఫెమినిజం అంటే నీ నిర్ణయాలను స్వతంత్రంగా తీసుకోవడం కరెక్టే, కానీ వేరే వాళ్ళని గౌరవించకపోవడం, సలహాలు వినకపోవడం కాదు. నీ తల్లిదండ్రులు నీ అభిప్రాయానికి విలువ ఇవ్వకుండా నీకు బలవంతంగా పెళ్లి చేశారనుకో, అది తప్పు. కానీ వాళ్లకు తోచిన సలహా నీ మంచి కోసం చెప్పడంలో తప్పు లేదు తల్లి అని. ఇంకొక ఆడపిల్ల అంటోంది అక్కడ, నేను సాధారణ గృహిణిలాగా వంట చేయడం, ఇల్లు సర్దడం లాంటివి చేయలేను, ఎందుకంటే నేను ఒక ఫెమినిస్ట్ని అని. అసలు గృహిణులు, అదే హౌస్ వైఫ్స్, ఫెమినిస్టులు కాదు అనే ఒక పెద్ద అపోహ ఉంది సమాజంలో. నాకు తెలిసి ఏ ఆడదైనా తన ఇష్టపూర్వకంగా ఉద్యోగం చెయ్యను లేదా ఉద్యోగం మానేసి తన సమయాన్ని కుటుంబానికి కేటాయించాలి అనే నిర్ణయం తన తానే తీసుకుంటుందో ఆమె స్వచ్ఛందంగా స్త్రీవాదే. ఇక్కడ ఇంకొక తమాషా ఏంటంటే, ఈ మాటలన్న ఆ పిల్లే తన ఇంట్లో వంట చేయడానికి, పై పనులు చేయడానికి మళ్ళీ ఇంకో ఆడపిల్లని పెట్టుకుంది. తనేమో స్త్రీవాది, స్ట్రాంగ్ ఉమెన్ కాబట్టి వంట చేయకూడదు, కానీ వేరే ఆడవాళ్ళు చేయొచ్చు. ఎంత డబుల్ స్టాండర్డ్స్ కదా. ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి ఈ సందర్భంగా ఇంకొక అపోహ క్లియర్ చేయాలి.
వంట అనేది స్త్రీ పురుషులు తప్పకుండా జీవితంలో నేర్చుకోవాల్సిన ఒక కళ అని నా ఉద్దేశం. అలాగే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కూడా ఇద్దరికీ తెలిసి ఉండాలి. అవి చేస్తే తక్కువగా అనుకుంటారు అనే ఫీలింగ్ పక్కన పెట్టాలి. వాటి వల్ల ఎవరి సాధికారత దెబ్బతిన్నదు, ఎవరి విలువ తగ్గదు. పైగా వారి వారి ఆరోగ్యాలు బాగుంటాయి. మీరు గూగుల్లో వెళ్ళి లైఫ్ స్కిల్స్ అని కొడితే కుకింగ్ అండ్ క్లీనింగ్ కూడా ఆ లిస్ట్లో ఉంటాయి, మీకు తెలుసా? సో దీనికి ఆడ మగ సంబంధం లేదు, అందరూ నేర్చుకోవాలి. ఎనీవేస్, ఇలాంటి అపోహలు మన సమాజంలో ఎన్నో ఉన్నాయి. ఇలా తెలిసి తెలియక ఇష్టం వచ్చినట్టు అర్థాలు మార్చేస్తే ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తున్న వాళ్ళ ఆశయాలు దెబ్బతింటాయి. కాబట్టి ఇక మీద స్త్రీవాదం, అదే ఫెమినిజం అంటే స్త్రీ పురుషులు ఒకరినొకరు ద్వేషించుకోమని కాదు, ఇద్దరూ సమానమని, ఇద్దరికీ సమాన హక్కులు ఉండేలా చూసే ఉద్యమం అని గుర్తుపెట్టుకోవాలి. దానికోసం పోరాడాలి. తెలియని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. ఏమంటారు? సెలవు.